ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము 147వ కీర్తన 6వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా దీనులను లేవనెత్తువాడు. మన ప్రభువైనటువంటి దేవుడు ఎలాంటి వాడు అనంటే ఆయన దీనులను లేవనెత్తువాడు. దీనులను లేవనెత్తువాడు అంటే అర్థం ఏంటంటే he sustains the humble. ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో, ఎవరైతే తగ్గింపు మనస్సు కలిగి ఉంటారో అలాంటి వారిని దేవుడు నిలబెట్టేటువంటి దేవుడు, ఆదరించేటువంటి దేవుడు, సంరక్షించేటువంటి దేవుడు. అలాగైతే ప్రభువు నిన్ను లేవనెత్తాలి అనంటే దేవుని దృష్టికి నీవు దీనునిగా దీనురాలిగా కనబడాలి. ఎందుకు ప్రభు దృష్టికి మనము దీనులముగా కనబడాలి అనంటే మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారే దేవుని యొక్క ఏకైక కుమారుడైనటువంటి ఆయనే, దేవుని యొక్క అద్వితీయ కుమారుడైనటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే దీనత్వము కలిగినటువంటి వాడు, తగ్గింపు మనస్సు కలిగినటువంటి వాడు. ఎంత దీనమైనటువంటి మనస్సును మన ప్రభు అయిన యేసయ్య ధరించుకున్నాడు అనంటే 2000 సంవత్సరాల క్రితము పరలోకములో తన తండ్రితో తనకున్నటువంటి సమానమైనటువంటి భాగ్యమును విడిచిపెట్టాడు. మన కొరకు దీనునిగా తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. మరి ఆయనే అంత దీనమైనటువంటి మనస్సు కలిగి ఈ లోకానికి వస్తే ఇక మనం ఎంతగా దీనమైనటువంటి మనస్సును కలిగి ఉండాలి. ఈ రోజున నీవు నిలబెట్టబడాలి అనంటే, దేవుని ఆదరణ నీకు కావాలి అనంటే, దేవుని యొక్క సంరక్షణ నీకు తోడుగా ఉండాలి అనంటే, దేవుని దృష్టికి దీనులుగా ఉన్నప్పుడు దేవుడు లేవనెత్తేటువంటి వాడై ఉన్నాడు. ఎలాంటి పరిస్థితిలో కృంగిపోతూ ఉన్నావో, నన్ను లేవనెత్తేటువంటి వారు ఎవరూ లేరు అని చుట్టూరా పరిస్థితులను గమనిస్తూ ఉన్నప్పుడు అన్నీ కూడా వ్యతిరేకముగా ఉన్నాయి అని, ప్రతికూలముగా ఉన్నాయి అని ఒకవేళ విచారపడుతూ కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతూ ఉంటే ప్రభువు నిన్ను తప్పక లేవనెత్తి నిన్ను నిలువబెట్టేటువంటి దేవుడు కనుక అలా ప్రభువు నిన్ను నిలువబెట్టి నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించాలి అనంటే ప్రభువు దృష్టికి తగ్గించుకొని దీన మనస్సు కలిగి ఉండాలి. ఈ రోజున ఏదైనా నీవు కలిగి ఉన్న దానిని బట్టి గర్వపడుతూ ఉన్నావా? నీకున్నటువంటి ధనమును బట్టి గర్వపడుతూ ఉన్నావా? నీకున్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి గర్వపడుతూ ఉన్నావా? నీకున్నటువంటి చదువును బట్టి, నీకున్నటువంటి ఉన్నతమైనటువంటి అర్హతలను బట్టి ఒకవేళ గర్వపడుతూ ఉంటే నీవు గర్వపడవలసినటువంటి అవసరము ఏది కూడా లేదు. నీవు అనుభవించేవన్నీ కూడా దేవుడు నీకు ఉచితముగా ప్రేమతో అనుగ్రహించినవి కాబట్టి నీవు ఏమై ఉన్నా అది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే అని దేవునికి నిన్ను నీవు సమర్పించుకుంటే, దేవుని దృష్టికి దీనమైనటువంటి మనస్సు కలిగి నీవు జీవిస్తే కనుక ఈ రోజున ప్రభువారు నిన్ను లేవనెత్తుతాడు. ఆయన నీ పక్షమున ఉంటాడు. ఆయన నిన్ను ఆదుకొని నిన్ను సంరక్షించి అన్ని విషయంలో నీకు సహాయము చేస్తాడు. కనుక ఈ రోజున ప్రభువారు నిన్ను లేవనెత్తి నిన్ను నిలువబెట్టి తన శ్రేష్టమైనటువంటి కృప ద్వారా ప్రభువు నిన్ను బలపరచునుగాక.